హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానులేండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కనిపిస్తుంది కదా బుజ్జి కడాయి, మా ఇంట్లో అయితే లేదండి. ఈ వీడియో కోసమే మా హస్బెండ్ షాప్కి తీసుకెళ్ళి నన్ను కొనిచ్చాడు. మనం ఎప్పుడైతే ఒక పనిని ఓవర్ కాన్ఫిడెన్స్తో చేస్తామో, చేయిస్తాంలే అనుకుంటామో, అంతొద్దమ్మా నీకు over confidence, తగ్గు, మామూలుగా చేసుకొని పని నువ్వు అని తెలిపే వీడియోనే ఈ వీడియో అనమాట. నాకు మాత్రమే, ఎవరి గురించో నేను చెప్పట్లేదు. లే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ యూట్యూబ్లో ఫుడ్ వీడియోస్ అలా స్క్రోల్ చేస్తే చాలు షార్ట్స్లో ఇలా boiled egg omelette కనిపిస్తుంది కదా, నేను కూడా ట్రై చేయాలా అని అనిపించి మా వారికి చెప్పాను అనమాట. ఓకే చేసేసుకో అన్నట్టు నన్ను షాప్ తీసుకెళ్ళి ఈ కడాయినైతే కొనిపించారు. బాగానే ఉంది. ఇక మనమైతే ఓవర్ కాన్ఫిడెన్స్తో మనం వంటలలో తోపులం కదా అన్నట్టు ఇంటికి వచ్చేసి ఆ కడాయిని శుభ్రంగా కడిగేసి మరలా మరుసటి రోజు నేనేం చేశాను, స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసేసి మంచిగా ఆయిల్ వేసేసి బాయిల్డ్ ఎగ్ వేసేసాను. ఇక ఒకటి కాదు రెండు కాదు మూడు ఎగ్గులు కొట్టిపోసాను దాంట్లో. ఇక కొత్తిమీర వేసి ఉప్పు కారం వేసేసి చిన్న చిన్న ఆనియన్ పీసెస్ వేసేసి ఏ ఇంక మనం చేసేసినట్లే, ఇంక మనకి రీల్ వచ్చేసినట్టే అనుకొని గరిటె పెట్టి తిప్పుతుంటే ఇదిగోండి ఇలా ఉందనమాట. నా వల్ల కాల. ఇది కొత్త కడాయి వల్ల ఇలా అయిందో నాకు తెలియదు, లేదా మనం ఓవర్ కాన్ఫిడెన్స్తో ఇలా చేసామో తెలియదు అనమాట. మొత్తానికి నాకు ఆమ్ ఫట్ అయిపోయింది ఈ boiled egg omelette. ఏది ఏమైనా సరే సరే వదిలేదే లేదు, నెక్స్ట్ అయినా సరే ఈ boiled egg omelette వచ్చేంత వరకు ట్రై అయితే చేస్తా. నేను ఇంకా నా వల్ల కాలేదు, ఎంత ట్రై చేశానో నా వల్ల కాలే, అడుగంటుతుంది. మా హస్బెండ్ ఏమంటాడంటే, నువ్వు ఆయిల్ ఎక్కువ తక్కువ పోసి చేస్తావు కదా, అలా ఆయిల్ ఏమన్నా తక్కువ వేసావా అందుకు రాలేదంటాడు. కానీ నేను ఆయిల్ ఎక్కువే వేసాను. ఓకే, ఏదేమైనా ఒక మిస్టేక్ అయితే జరిగిందిలే అనుకొని ఇంకా కలిపేసి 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 దీన్ని ఆమ్లెట్ కాదు కదా పొడి ఆమ్లెట్ లాగా చేసేసి పిల్లలకి బౌల్లో వేసేసి మంచిగా ఇచ్చేసాను. కానీ ఎక్కడో నాకు డిసప్పాయింట్ అయిన ఫీలింగే ఉంది. ఇది ఎట్టయినా సరే చేయాలా అని అనుకున్నా, చేసే తీరుతా. ఇప్పటికైతే సక్సెస్ కాలా, నెక్స్ట్ టైం ట్రై చేస్తా. మీరు కామెంట్ చేయండి, ఇది కొత్త కడాయి అయిందన్నా రాలేదా, లేకుంటే నా వల్ల కాలేదా అనేది కామెంట్ చేయండి. అస్సలు తగ్గేదే లేదు, మళ్ళీ boiled egg ఆమ్లెట్తో వచ్చేస్తా. మీరు మాత్రం వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.